కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, ఇందుని గూర్చి దేవుడు తనను ప్రేమించు వారికి ఏమి సిద్ధపరచినో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుషు హృదయానికి గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. మొదటి కొరింథీ రెండు తొమ్మిదిలో. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని వించి ఉండగా ప్రతి వారి హృదయాలు తెప్పరిల్లాలి, అద్భుతాలు చూడాలి, ఆశ్చర్యమైన కార్యాలు స్వతంత్రించుకోవాలి. సమస్త మహిమ మీరే తెచ్చుకోనమని యేసు నామములో ప్రార్థించిన మీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్. జాగ్రత్తగా గమనించిన ప్రియులారా, విజయవాడలో ఉండేటువంటి గిరి గారికి ముగ్గురు పిల్లలున్నారు. వాళ్ళ ముగ్గురు కూడా టీవీ ముందు కూర్చుని రిమోట్ కొరకు కొట్టుకుంటూ ఉన్నారు. కలహాలు వచ్చాయి వాళ్ళ ముగ్గురికి కూడా. పెద్దవాడు కిషోరు మరి క్రికెట్ చూస్తానంటున్నాడు, సుమ ఏమో సీరియల్ చూస్తానంటుంది, చిన్నోడేమో మరి అమర్ కార్టూన్ చూస్తాను, ఆ కార్టూన్ మూవీ చూస్తానంటూ ఉన్నాడు. ఇద్దంగా ఈ విధంగా ఈ ముగ్గురు కూడా తగులాటలు ఒకరొకరు కొట్టుకుంటూ ఉన్నారనమాట. ఈ యొక్క ముగ్గురు తగును పరిష్కరించడానికి తండ్రి అయినటువంటి గిరి వారి ముగ్గురికి ఒక ఆఫర్ ఇచ్చాడు. ఏంటంటే, టీవీ కట్టేసి మనమంతా కూడా మరి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుందాం, భోజనం బల్ల దగ్గర కూర్చుని భోజనం చేసిన తర్వాత ప్లేట్లు కడిగి వేస్తే వారిని మొదటి రోజు భవనానికి మరి ఇక్కడ మొదటి రోజు ఏం చేస్తానంటే భవానీ ఐలాండ్లకు తీసుకుని వెళ్తాను. రెండో రోజు మంగళగిరిలో ఉన్నటువంటి ఐలాండ్కి తీసుకుని వెళ్తాను. అలాగే ఈ రెండు చోట్లకు వెళ్ళేటప్పుడు వారి ఫ్రెండ్స్ను కూడా పిలుచుకోవచ్చు. ఈ రెండు రోజులు విజయవాడలో ఉండే అతి ఖరీదైనటువంటి మరి ఐలాపురం హోటల్లో భోజనం చేయవచ్చు. ఆ తర్వాత చందన బ్రదర్స్లో మీకు నచ్చినటువంటి డ్రెస్సులు రెండు కొనుక్కోవచ్చు అని చెప్పి తండ్రి గారు ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ని ఇచ్చాడంట. జాగ్రత్తగా వినాలి, ఈ సంఘటన ఎందుకు చెప్తున్నాను. పెద్దవాళ్ళిద్దరు కూడా ఈ యొక్క వాగ్దానం వినగానే రిమోట్ను వదిలి వెంటనే తండ్రి దగ్గరికి వచ్చారు. తండ్రి చెప్పినట్లే ప్లేట్లన్నీ శుభ్రం చేశారు, ఆ ప్లేట్లన్నీ కడిగేశారు. చిన్నవాడు మాత్రం కార్టూన్ మూవీ చూస్తూ ఉన్నాడు. పెద్దవాళ్ళిద్దరు కూడా తమ ఫ్రెండ్స్కు ఫోన్ చేసి తమతో రమ్మని చెప్పేసి కోరారు. అరగంట మరి ఉండేటువంటి ఆ కార్టూన్ ప్రోగ్రాంపై ఆ ఉన్నటువంటి ఆసక్తి కారణంగా అమర్ మాత్రమే, అంటే చిన్నోడు మాత్రమే తండ్రి ఇచ్చినటువంటి గొప్ప ఆఫర్ను పోగొట్టుకున్నాడు. అర్థమైందా? ఇది చిన్న స్టోరీ లాగానే మీకు కనిపించుండొచ్చు, ఇది చిన్న విషయంలో మీకు అనిపించుండొచ్చు. మనం కూడా యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించిన వెంటనే పరలోకపు కుటుంబంలో సభ్యులం అయిపోతూ ఉన్నాం. హల్లెలూయా. మనం యేసుక్రీస్తు ప్రభు కుటుంబంలో సభ్యులు అనమాట. కాబట్టి మన తండ్రి అయినటువంటి యేసయ్య కూడా మనకు ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ను మనకి ఇచ్చాడు. అదేంటంటే మన పరమ తండ్రి డైనింగ్ టేబుల్ వద్దకు, క్రైస్తవ సహవాసంలోనికి, టేబుల్ సహవాసానికి సాదృశ్యం. హల్లెలూయా. దేవుడు మనల్ని కూడా ఆ డైనింగ్ టేబుల్ దగ్గరికి ఆహ్వానించాడు, ఆ సహవాసంలోనికి రమ్మని పిలిచాడు.
అలాగే ప్లేట్లు కడగమని, అంటే దేవుని యొక్క సేవాధర్మం, ప్లేట్లు కడగమన్నాడు అనమాట. మన స్నేహితులందరినీ పిలవమన్నాడు, అంటే సువార్తను ప్రకటించమన్నాడు. మనం ఊహించు వాటికంటే అద్భుతమైన బహుమతులు మనకిస్తాడు దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇది చిన్న స్టోరీలాగా ఉండొచ్చు, చాలా పెద్ద అర్థం దాగి ఉన్నది. ఆ తండ్రికి ఉన్నటువంటి బిడ్డలు ఎలాగో మనం కూడా దేవు తండ్రి అయిన దేవుని బిడ్డలు మనమంతా కూడా. ఆ పిల్లలకి తండ్రి అయినటువంటి మరి ఆ కుటుంబ యజమాని ఎలాగైతే ఆఫర్ ఇచ్చాడో, మీరు ఈ పని ఈ పని ఇలా చేసినట్లయితే మీకు ఉన్నతమైనటువంటి స్థితిలోనికి మిమ్మల్ని నడిపించి మీకు మంచి బహుమతులు ఇస్తానన్నాడు. అలాగే ఈ రోజున యేసయ్య నీకు నాకు కూడా మీ స్నేహితులు పిలండి, మీ బంధువులు పిలండి, మీ ఇరుగు పొరుగు వారిని పిలండి. వాళ్ళు కూడా ఈ యొక్క సహవాసంలో పాలు పంచుకోవచ్చు, ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చు, వారు కూడా ఆనందించవచ్చు, ఫ్రీ అని చెప్పి తండ్రి చెప్పాడు అనమాట. ఈ రోజున మనల్ని కూడా యేసయ్య చెప్తున్నాడు, ఈరోజు నీ బంధువులు నీ స్నేహితులు ఉన్నారా? అయితే పిలు, వారు కూడా ఈ యొక్క సహవాసంలో పాలు పంచుకోవడానికి, వారు కూడా ఈ యొక్క లైవ్లో పాలు పంచుకుని దేవుని మహింపరచడానికి, ఆకర్షించడానికి, మరి ఆనందించడానికి పిలవమని చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఈ యొక్క జీవితంలో మనం చేసేటువంటి పనులకు నిత్యత్వంలో శాశ్వతమైనటువంటి పర్యవసానం ఉంటుంది ప్రియులారా. నిత్యత్వంతో పోల్చినట్లయితే ఈ జీవితం చాలా చిన్నది. ఈ యొక్క అల్పకాల సుఖభోగాల నిమిత్తం పరలోక ఐశ్వర్యాన్ని మనం నిర్లక్ష్య పెడతాం. మరి ఎంత మూర్ఖత్వం, ఎంత మూర్ఖత్వం, అటువంటి మూర్ఖత్వం మరొకటి లేదనమాట. కాబట్టి ఆ చిన్న కుమారుడు అరగంట కార్టూన్ చూస్తూ కూర్చుండిపోయాడు, తండ్రి మాటకు లోబడలేకపోయాడు, తండ్రి మాటను తిరస్కరించాడు. ఆ అరగంట కార్టూన్ మాత్రమే మిగిలింది వాడికి. కానీ పెద్దవాళ్ళు మాత్రం ఆనందించారు, చక్కటి ఫుడ్ తిన్నారు, చక్కటి స్నేహితులతో కలిసి సంతోషించారు. హల్లెలూయా. ఈ రోజున పరలోకపు ఆఫర్ దేవుడు నీకు ఇస్తా ఉన్నాడు. మరి నువ్వు దాన్ని ఉపయోగించుకుంటున్నావా? లేకపోతే చిన్న పిల్లవాడు అమరవాలే నీవు కూడా ఆ లోకపు ఆనందంతో, అరగంట ఆనందంతో, ఈ లోకపు సంతోషంతో ఈ లోకంలో గడపాలని చెప్పేసేసి మీ యొక్క సమయాన్ని మీరు అక్కడ మరి గొప్ప అవకాశాన్ని మీరు కోల్పోతున్నారేమో. గొప్ప అవకాశాన్ని, దేవుడిచ్చినటువంటి గొప్ప ఆఫర్ని, బంపర్ ఆఫర్ అంటారు కదా, అలాగే దేవుడు ఎంత అద్భుతమైన కేవలం గిన్నెలు కడగటం, ఆ డైనింగ్ టేబుల్ క్లీన్, చిన్న చిన్న పనే, కానీ వాళ్ళ శాశ్వతమైనటువంటి బహుమానం, చక్కటి బహుమానం, చక్కగా జీవితంలో మరి ఉన్నతమైనటువంటి ఫుడ్, ఉన్నతమైనటువంటి విహారయాత్ర, ఉన్నతం వాళ్ళు మాత్రమే కాదు వాళ్ళ స్నేహితులు కూడా అనుభవించడానికి చక్కటి అవకాశం తండ్రి ఇచ్చాడు. ఆ అవకాశాన్ని వినియోగించుకున్న పెద్ద కుమారుల వల్లే మీరు ఉంటారా? కోల్పోయి ఆ శాశ్వతమైనటువంటి ఆ యొక్క సంతోషాన్ని కోల్పోయి అర్ధగంట ఆనందానికి అంతా వదులుకునేటువంటి వారుగా ఉంటారా? Choice is yours. పరిశుద్ధాత్మ దేవుడు మీకు గైడెన్స్ ఇచ్చి మరి శాశ్వతమైనటువంటి సంతోషాన్ని అనుభవించడానికి సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.